హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఒకవేళ మీకు మీ క్రష్‌తో మాట్లాడే సందర్భం వస్తే ఆ క్షణం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాదు. మీ మధ్య ఉండే సైలెన్స్ అనేది చాలా ఆక్వర్డ్‌గా ఉంటుంది. ఆ అల్లకల్లోలమైన నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడానికి మరియు ధైర్యం తెచ్చుకొని మీ క్రష్‌తో చిరునవ్వుతో మాటలు మొదలుపెట్టడానికి 10 క్యూట్ అండ్ సింపుల్ ప్రశ్నలు ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ క్రష్‌ని అడిగే ప్రశ్నల్లో మొదటిది, నువ్వు ట్రావెల్ చేయాలనుకునే డ్రీమ్ ప్లేస్ ఏది? మీ క్రష్ యొక్క డ్రీమ్ ప్లేస్ గురించి అడగడం అనేది మీ Conversation ని ముందుకు తీసుకెళ్లే ఒక లోతైన ప్రశ్న. ఒకవేళ బై ఛాన్స్ మీరు కూడా ఆ ప్రదేశాన్ని ఇష్టపడుతుంటే మీరు ఎందుకు ఆ ప్లేస్ ఇష్టమో, ఆ ప్లేస్ ఎందుకు స్పెషలో అనేది దాని గురించిన మాటలు మీ Conversation ని అలానే ముందుకు తీసుకువెళ్తాయి. నెంబర్ 2, వాళ్ళ చిన్ననాటి ఫన్నీ ఇన్సిడెంట్ ఏదైనా ఉందా అని అడగడం. ఈ ప్రశ్న వల్ల మీ క్రష్ అనేవాళ్ళు ఆట పట్టిస్తూ చలాకీగా ఉండే వ్యక్తా లేదా సైలెంట్‌గా ఉండే వ్యక్తా అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి చైల్డ్‌హుడ్‌లో కొన్ని ఫన్నీ, ఆక్వర్డ్ మెమరీస్ ఉంటాయి. మీ క్రష్ చైల్డ్‌హుడ్ మెమరీస్‌ని తెలుసుకోవడం అనేది మీ Conversation ని మరింత ఫన్నీగా ముందుకు తీసుకువెళ్తుంది. నెంబర్ 3, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి అడగడం. వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అని అడగడం అనేది వాళ్ళ గురించి కొన్ని విషయాలను చెప్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళైతే మీ క్రష్ కూడా అలాంటి వాళ్ళు అయ్యే ఛాన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ ఫ్రెండ్స్ స్పోర్ట్స్‌ని ఇష్టపడే వాళ్ళైతే మోర్ ఛాన్సెస్ మీ క్రష్ కూడా అలాంటి వ్యక్తే అయ్యుండొచ్చు. నెంబర్ 4, వాళ్ళ ఫ్యామిలీ గురించి అడగడం. వాళ్ళ ఫ్యామిలీ గురించి అడగడం మీ క్రష్‌కి వాళ్ళ పేరెంట్స్‌తో ఉండే సంబంధం గురించి తెలియజేస్తుంది. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడడం ఇష్టం లేకపోతే వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీతో మంచి రిలేషన్‌షిప్ లేదని అర్థం చేసుకోవచ్చు. నెంబర్ 5, ఖాళీ టైంలో ఏం చేస్తారు అని అడగడం. డైరెక్ట్‌గా చిన్న పిల్లలను అడిగినట్లు మీ హాబీస్ ఏంటి అని అడగకుండా మీ ఖాళీ టైంలో ఏం చేస్తారు అని అడగడం అనేది వాళ్ళ హాబీస్‌తో పాటు వాళ్ళ ఫ్రీ టైంలో ఏం చేస్తారు అనేది కూడా తెలుస్తుంది. నెంబర్ 6, వాళ్ళకి బాగా నచ్చిన మూవీ లేదా వెబ్ సిరీస్. ఈ ప్రశ్న చాలా సింపుల్‌గా అనిపించిన మీ Conversation ని సహజంగా ముందుకు తీసుకువెళ్తుంది. నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళకి సినిమాలు లేదా సిరీస్ అంటే ఇష్టం ఉంటుంది. దీనివల్ల వాళ్ళ ఆలోచనల్ని, ఇష్టాలని తెలుసుకోవచ్చు. నెంబర్ 7, వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ గురించి అడగడం. ఫుడ్ గురించి మాట్లాడడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఈ ప్రశ్న బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ అనేది ఎమోషన్స్‌తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇది వాళ్ళ అభిరుచిని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. పైగా ఒకరోజు మనం ఈ రెస్టారెంట్‌లో కలిసి ట్రై చేద్దామని చెప్పడానికి మీ ఫ్యూచర్ ప్లాన్‌కి ఒక చక్కని ఛాన్స్. నెంబర్ 8, వాళ్ళ ఇష్టాలు మరియు అయిష్టాల గురించి అడగడం. వాళ్ళ ఇష్టాలు, అయిష్టాలు తెలుసుకోవడం అనేది వాళ్ళను లోతుగా అర్థం చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. లైక్స్ గురించి అడిగితే వాళ్ళు పాజిటివ్‌గా, ఓపెన్‌గా మాట్లాడతారు. డిస్‌లైక్స్ గురించి చెప్తే వాళ్ళకి ఏది ఇష్టం లేదు, వాళ్ళ బౌండరీస్ ఏంటి అనేది క్లియర్‌గా తెలుస్తుంది. నెంబర్ 9, వాళ్ళు ఇప్పటి వరకు ట్రై చేయాలనుకున్న కానీ చేయలేకపోయిన విషయం ఏంటి?
ఈ ప్రశ్న చాలా డీప్‌గా ఉంటుంది. ఇది వాళ్ళ డ్రీమ్స్, భయాలు, డిజైర్స్ గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రశ్న గురించిన కాన్వర్జేషన్ ఎక్కువగా జరిగితే వాళ్ళు మీతో ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ ప్రశ్న అడిగేటప్పుడు స్లోగా, జడ్జ్ చేయకుండా నిజమైన ఆసక్తితో వినాలి. అప్పుడే వాళ్ళు కంఫర్ట్‌గా ఫీల్ అవుతారు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి వాళ్ళ లైఫ్‌లో ఎక్కువగా విలువిచ్చే విషయం ఏంటి? వాళ్ళ లైఫ్‌లో దేనికి విలువిస్తారు అనేది చాలా మెచ్యూర్ అండ్ డీప్ క్వెషన్. ఇది వాళ్ళ మనసును, ఆలోచనలను, వాళ్ళ ప్రాధాన్యతను తెలుసుకునే అవకాశం ఇస్తుంది. దీనివల్ల వాళ్ళ వాల్యూస్ ఏంటి? మీ ఇద్దరు మ్యాచ్ అవుతారా లేదా అనేది తెలుసుకోవచ్చు. దీనితో పాటు ఎమోషనల్ బాండింగ్ కూడా మీ ఇద్దరి మధ్య పెరిగే అవకాశం ఉంది. ఈ పైన డిస్కస్ చేసుకున్న ప్రశ్నలు అడగడం వల్ల మీకు మీ క్రష్ మధ్య ఏం చేయాలో తెలియని నిశ్శబ్దం నుంచి అందమైన సంభాషణ మొదలవుతుంది. మీ క్రష్‌ని ఇంప్రెస్ చేయాలి అంటే పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు. నిజమైన ఆసక్తితో ఒక ప్రశ్న అడిగినా చాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు మీ క్రష్‌తో మాట్లాడే సందర్భం వస్తే ఆ ఆక్వర్డ్ సైలెన్స్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ఒక 10 పాయింట్స్‌లో డిస్కస్ చేసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.